దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తముచే కడగబడినందున, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, నీ పరిచర్యను తుదముట్టించునేనా నియమమాయనే. నీ సన్నిధిలో నీ పొందుగోరి నీ స్నేహితుడానైతిని. నీ పరిచర్యను తుదముట్టించుటేనా నియమమాయనే. నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతిని. ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము పరిశుద్ధపరచబడును గాక. మరి Heavenly Light Ministries తరపున మరొక నూతన దినంలో ప్రవేశించిన మీ అందరికీ మరి శుభములు తెలియచేస్తున్నాను. మరి ఈ దినము ఏర్పాటు చేయబడిన వాక్యము ఆదికాండము 17వ అధ్యాయము 6వ వచనము. నీవు అత్యధికముగా సంతానవృద్ధి కలుగచేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించెదను, రాజులను నీలో నుండి వచ్చెదరు. ఆమేన్. హల్లెలూయా. నీకు అత్యధికముగా సంతానవృద్ధి కలుగచేసి, అత్యధికముగా అనే మాట అది కొంతమంది జీవితాలకి అది మాత్రమే దయచేయబడింది. ఇంగ్లీష్లో ఈ విధంగా, I will make you exceedingly fruitful. అంటే అందరూ ఫ్రూట్ఫుల్గా అవుతారు, కానీ ఎక్సీడింగ్లీ ఫ్రూట్ఫుల్ అవ్వటం, అత్యధికముగా ఫలించటం, అభివృద్ధి చెందటము, విస్తరించటం అనేది దేవుడు కొంతమందికి మాత్రమే అవకాశం ఇచ్చాడు, లేదా ఆ ధన్యత ఇచ్చాడు. ఇక్కడ ఈ వచనము మనం చదివే ముందు మనము 17వ అధ్యాయం మొదటి వచనము చదవాలి. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఎన్నో సంవత్సరంలో దేవుడు ప్రత్యక్షమయ్యాడు? 99 సంవత్సరాలు. మొదటిసారిగా అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు అతని వయస్సు 75 సంవత్సరాలు. ఇప్పుడు 99 సంవత్సరాలప్పుడు తిరిగి దేవుడు ప్రత్యక్షమవుతున్నాడు. అంటే 24 సంవత్సరాల తర్వాత, అంటే మధ్యలో అనేక మార్లు దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. కానీ ఇక్కడ 99 సంవత్సరాలు వచ్చినప్పుడు మరొకసారి ప్రత్యక్షమయ్యాడు. ఈసారి ప్రత్యక్షమైనప్పుడు దేవుడు ఏమంటే, నా సన్నిధిలో నిందారహితుడుగా నడుచుకో అంటున్నాడు. అంటే 24 సంవత్సరాలు అబ్రహాము దేవుడితో ప్రయాణం చేశాడు కదా, 24 సంవత్సరాలు దేవుడితో కలిసి నడిచాడు కదా, దేవునితో కలిసి జీవించాడు కదా. మరి దేవుడు ఇంకా ఏమంటున్నాడు? నా సన్నిధిలో నిందారహితుడుగా నడుచుకో అంటున్నాడు. నీవు నేను ఎలాగున్నాం? అదే ప్రశ్న మనం వేసుకున్నాం అనుకో, అదే ప్రశ్న దేవుడు మనకి చెప్పాడు అనుకో, నువ్వు నిందారహితుడుగా నా సన్నిధిలో నడుచుకో అని అన్నాడు అనుకో, ఏంటి ప్రభా మరి ఇన్ని సంవత్సరాలు నేను నిందారహితుడుగా జీవించలేదా? ఇన్ని సంవత్సరాలు నేను నీ కొరకు పవిత్రుడుగా పరిశుద్ధంగా జీవించలేదా అని మనం ప్రశ్న వేస్తాం. కానీ అబ్రహాము ఆ ప్రశ్న వేయలేదు. ఇంగ్లీష్లో ఏముందంటే బ్లేమ్లెస్ అనే వర్డ్ వాడారు. నిందారహితుడు అనే మాట దగ్గర బ్లేమ్లెస్ అంటే ఎటువంటి నింద లేని వారిగా, నింద మోపనిబడని వారిగా, నింద మాత్రము పొందుకోని వారిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప మాట అండి. అంటే అబ్రహాము జీవితంలో నిందలేని జీవితము దేవుడు అతనికి అనుగ్రహించాలనుకున్నాడు. బ్లేమ్లెస్ లైఫ్ అతనికి ఇవ్వాలనుకున్నాడు. ఆమేన్. అటు తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడు అంటే, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ కూడా అదే మాట అంటున్నాడు, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పరచి.
కిందేమన్నాడు? 6వ వచనంలో నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగచేసి. ఇక్కడేమన్నాడు? నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందింపచేసి. ముందు నిన్ను చేస్తాను, అటు తర్వాత నీ సంతాన్ని అభివృద్ధి పరుస్తా, అత్యధికంగా నేను అభివృద్ధి పరుస్తాను అంటున్నాడు. ఆమేన్. ముందు మనం ఏం చేయబడాలి? మొదటిగా మనము అత్యధికంగా అభివృద్ధి చెందాలి. అటు తర్వాత మన రాబోతున్న తరతరాలు అత్యధికంగా అభివృద్ధి చెందాలి. ఈ ఎక్సీడింగ్లీ ఫ్రూట్ఫుల్ బ్లెస్సింగ్ ఉదయకాలం ఎవరైతే వాక్యం వింటున్నారో వారి జీవితాల్లో అనుగ్రహించబడునుగాక. ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో ఇప్పుడు వరకు మీ జీవితంలో ఫలవంతమైన జీవితం లేకపోతే, లేకపోతే అభివృద్ధికరమైన జీవితము లేకపోతే, లేకపోతే ధన్యకరము దీవెనకరమైన జీవితము లేకపోతే, నేడు ఈ వాక్యం వింటున్న మీ జీవితాల్లో దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానమే, లేకపోతే అబ్రహాముతో మాట్లాడిన మాటనే దేవుడు ఈ ఉదయకాలం మీతోనూ మాట్లాడుతున్నాడు. ఏమనంటున్నాడంటే నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. ఆమేన్. నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించేదనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం ఈ ఉదయకాలం ఈ వాక్యం వింటున్న ప్రతి వారి జీవితంలో దేవుడు నెరవేరుస్తున్నాడు. దేవుడు వాటినన్నిటిని సంపూర్తి చేస్తున్నాడు. వాటన్నిటిని మన జీవితాల్లో జరిగిస్తూ ఉన్నాడు. కానీ మనం ఎలాగుండాలి? అబ్రహాములాగా ఎలా ఉండాలి? నిందారహితులుగా ఉండాలి. ఆమేన్. దేవుడు అబ్రహాముతో నిబంధన చేసుకున్నాడు, నీతో నాతో కూడా నిబంధన చేసుకున్నాడు. అబ్రహాము నిబంధన అది శరీర సంబంధమైన సున్నతి నిబంధన, మన నిబంధన కొత్త నిబంధన. అది క్రీస్తు రక్తము చిందించటం వలన, అనేకుల పాపాల కొరకు రక్తము ఆయన కార్చటం వలన కొత్త నిబంధన ఏర్పరచబడింది. ఆ నిబంధన గుర్తుగా మనమందరము క్రీస్తుతో ఏం చేయబడినాము? నిబంధన చేయబడి ఉన్నాము. ఆ నిబంధనకు అనుగ్రహించబడిన వాగ్దానము మనము కూడా అత్యధికముగా అభివృద్ధి చెందబోతూ ఉన్నాము. ఆమేన్. ఈ ఉదయకాలము దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడో చూడండి ఇక్కడ 6వ వచనములో, నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించెదను, రాజులు నీలో నుండి వచ్చెదరు. ఆమేన్. అబ్రహాము తన తర్వాత తరాలు అనేక మంది జనములు ఏమైనా అతనిలో నుండి వచ్చాయి. అటు తర్వాత అతనిలో నుండి ఆ జనములలో నుండి దేవుడు రాజులను లేవెత్తాడు. ఆమేన్, హల్లెలూయా. మనం చూడొచ్చు, అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు. మొదటి కుమారుడు ఇష్మాయేలు, రెండవ కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు ఏమో వాగ్దాన సంబంధమైన కుమారుడు, ఇష్మాయేలేమో శారీర సంబంధమైన కుమారుడు. హల్లెలూయా. అంటే శారీర సంబంధమైన కుమారుడు నుండి దేవుడు రాజులను తీసుకొచ్చాడు. ఆత్మ సంబంధమైన వాగ్దాన సంబంధమైన వాగ్దాన పుత్రుడైన వాగ్దాన కుమారుడైన ఇస్సాకులో నుండి కూడా దేవుడు రాజులను తీసుకుని వచ్చాడు. హల్లెలూయా. చూడండి, దేవుడు తన మాటను నెరవేర్చి ఉన్నాడు అబ్రహాము జీవితంలో. ఈ ఉదయకాలము నీవు కూడా నిందారహితమైన జీవితం జీవిస్తూ, ఆయనతో నిబంధన చేసుకొని జీవిస్తూ, ఆయన వాగ్దానమును నీ జీవితంలో దేవుడు నెరవేర్చడానికి ఈ క్షణమే సిద్ధంగా ఉన్నాడు. ఈ క్షణమే నీ జీవితంలో ఆ వాగ్దానము సంపూర్తి చేయబడునుగాక. ఈ క్షణమే ఆ వాగ్దానము జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, అడుగుదాం, ప్రభువా నువ్వు అబ్రహాముని అత్యధికముగా అభివృద్ధి పరిచిదనన్నావు, నన్నును అభివృద్ధి పరచు, అత్యధికంగా నాకు అభివృద్ధి దయచేయి, ఆ ఎక్సీడింగ్లీ ఫ్రూట్ఫుల్ లైఫ్ నాకు దయచేయి. అది మెటీరియల్ కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, లేకపోతే ప్రభా ఫైనాన్షియల్గా కావచ్చు, స్పిరిచువల్గా కావచ్చు, లేకపోతే ప్రభా వరల్డ్గా కావచ్చు, ప్రభా ఏ విధంగా అయినా కానీ తండ్రి, ఆ ప్రతి ఎక్సీడింగ్లీ ఫ్రూట్ఫుల్ బ్లెస్సింగ్ నాకు నా కుటుంబానికి దయచేయి ప్రభా అని బలముగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము ప్రభా నువ్వు అబ్రహాము ద్వారా మాతో మాట్లాడుతున్నావు. అబ్రహామును దర్శించావు ప్రభా. 99 సంవత్సరాలప్పుడు అతడితో అంటున్నావు, నా సన్నిధిలో నిందారహితుడవై నడుచుకో, నేను నిన్ను అత్యధికముగా అభివృద్ధి కలుగ చేస్తాను, నేను నీతో నిబంధన చేసుకుంటాను, నేను నీకు అత్యధికమైన అభివృద్ధి కలుగ చేస్తానని వాగ్దానం చేశారు. అవును ప్రభా, మాతో కూడా మాట్లాడుతున్నారు, మమ్మల్ని కూడా నీ సన్నిధిలో నిందారహితులుగా జీవించమంటున్నారు, నీతో నిబంధన చేసుకొని జీవించమంటున్నారు. క్రీస్తు రక్తము ద్వారా, క్రీస్తు రక్తం అనే గుర్తు మా మీద ఉండటం ద్వారా కొత్త నిబంధనలోకి మేమును ప్రభా నిబంధన చేయబడి ఉండగా ఆ నిబంధన గుర్తును బట్టి మమ్మల్ని కూడా ప్రభా అత్యధికమైన ప్రభా నీకు వందనాలు తండ్రి, ఆ అభివృద్ధి మాకును దయచేయండి. ఎక్సీడింగ్లీ ఫ్రూట్ఫుల్ బ్లెస్సింగ్స్ మా అందరికీ అనుగ్రహించబడును గాక. ఎవరైతే వాక్యం వింటున్నారో వారికి దయచేయబడును గాక. అది స్పిరిచువల్ కావచ్చు, ఫిజికల్ కావచ్చు, ప్రభా ఎమోషనల్ కావచ్చు, ప్రభా నీకు వందనాలు తండ్రి, న్యాచురల్ కావచ్చు, లేకపోతే ప్రభా మెటీరియల్గా కావచ్చు, ప్రతి ఎక్సీడింగ్లీ ఫ్రూట్ఫుల్ బ్లెస్సింగ్ ప్రతి ఒక్కరికి దయచేయబడును గాక నే ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ అది అనుభవించెదురు గాక. ప్రభా ఈ పరిచర్యను దీవించండి. ఈ పరిచర్య ద్వారా అనేక మంది ఆశీర్వదించబడటానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలానే పాస్టర్ సాల్మన్ రాజ్ మినిస్ట్రీకి లేకపోతే హెవెన్లీ లైట్ మినిస్ట్రీకి ప్రతి ఒక్కరూ స్పాన్సర్ చేయాల్సిందిగా, వాక్యం వింటున్న వారు, వాక్యం ద్వారా బలపరచబడుతున్న వారు, వాక్యం ద్వారా ఆశీర్వదించబడుతున్న వారు మీరు సపోర్ట్ చేయాల్సిందిగా మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలుపుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.